హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఎప్పుడూ ట్రాఫిక్ అనేది చాలా పెద్ద సమస్య. బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ ట్రాఫిక్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అని తేడా లేకుండా ఇక్కడ ఎప్పుడు కూడా ట్రాఫిక్ అనేది చాలా పెద్ద సమస్య. ఈరోజు నేను మీకు కువైట్లో సాల్మియా అనే ఏరియాకి వెళ్తున్నాను. అక్కడ ఉండే ఒక షాపింగ్ మాల్ చూపిస్తాను చూడండి. కువైట్లో ఎక్కువగా షాపింగ్ మాల్స్ అండ్ హోటల్సే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కువైట్లో మనము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా సొంతంగా ఉండడానికి అంటూ ఉండదు. అంటే మనము రెంట్కు ఉండాల్సిందే తప్ప ఇక్కడ ఓన్ హౌసెస్ అనేవి మనకు ఉండవు. ఇక్కడ ఈ ఏరియాలో అంతా మన ఇండియా వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ సాల్మియాలో మన ఇండియా స్కూల్స్ కూడా ఉన్నాయి. మా పిల్లలందరూ కూడా ఇక్కడికే వస్తారు. ఈరోజు మా పిల్లలు ఇక్కడికి దేవరా సినిమా చూడడానికి వచ్చారు. వాళ్ళని తీసుకొని ఇక్కడే పక్కనే ఉండే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాము. అబ్బా, చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి. కువైట్లో ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ మాల్స్ అనేవి చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. అసలు ఇక్కడ నుంచి చూస్తే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అక్కడ దూరంగా చూడండి, మనకు కొన్ని చిన్న చిన్న డైనోసార్స్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా పెద్ద డైనోసార్ కూడా ఉంది. పైనుంచి చూస్తేనే ఇంత అందంగా ఉంది, ఇక కిందికి వెళ్తే ఇంకెంత అందంగా ఉంటుందో చూడాలని వెళ్తూ ఉంటే ఆ దారిలో సడన్గా మాకు దయ్యాలు కనిపించేశాయి. మొదటగా ముందు భయపడ్డాం, కానీ ఆ తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవన్నీ వీళ్ళు ఇక్కడ అమ్మడానికి పెట్టున్నారు. కువైట్లో చాలా షాపింగ్ మాల్స్కి వెళ్ళాను, చాలా చోట్ల చూశాను, కానీ ఇలా దయ్యాలని అలాంటి బొమ్మల్ని అమ్మడం నిజంగా ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇక్కడ చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ బొమ్మలు చూడడానికి ఎంత భయంకరంగా ఉన్నాయో వాటి రేటు కూడా అంతే భయంకరంగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ అస్థిపంజరం విలువ వచ్చి 15 KD అని చెప్పాడు. అలాగే ఇక్కడ కొన్ని బొమ్మల్ని అడిగాను, అవి చూడడానికి ఎంత భయంకరంగా ఉన్నాయో వాటి రేటు కూడా అలాగే ఉంది. 20 KD, 25 KD, 30 KD అలా రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ మాల్లో ఇలాంటి బొమ్మలు అమ్ముతున్నారని తెలియక ఇలాంటి దయ్యం బొమ్మలు చూడడానికి ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళము. హంటెడ్ కేఫ్ అని, హంటెడ్ హౌస్ అని అలా ఎక్కడెక్కడికో వెళ్ళి చూసేవాళ్ళము. వీటి దగ్గరికి వెళ్ళగానే మనల్ని భయపెట్టడం కోసం ఇవి రకరకాలుగా అరుస్తున్నాయి, శబ్దాలు కూడా చేస్తూ ఉన్నాయి. ఆ హంటెడ్ కేఫ్, హంటెడ్ హౌస్లో అన్నీ కూడా ఇక్కడ నుంచే బొమ్మలు కొని తీసుకెళ్ళి పెట్టినట్టున్నాయి. ఎందుకంటే అక్కడ మేము చూసిన బొమ్మలే సేమ్ బొమ్మలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ బొమ్మలన్నింటినీ చూడగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. నాకు చాలా మంది మీద కోపం ఉంది. వాళ్ళందరినీ తీసుకువచ్చి ఈ షాప్లో పెట్టి లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఇవి చేసే సౌండ్లకి వాళ్ళని లోపల పెట్టి తాళం వేసుకొని వెళ్ళిపోవాలని ఉంది. ఇక్కడ పిల్లల కోసము పెద్దల కోసం కూడా కొన్ని డ్రెస్సులు కూడా ఉన్నాయి. అంటే ఈ దయ్యాలైతే ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటారో అలాంటి డ్రెస్సులు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇక ఆ షాప్లో నుంచి బయటకు వస్తేనే మాకు ఇక్కడ అన్నీ కూడా డైనోసార్సే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఇంకా చాలా బాగుంది. ఇక్కడ కిందంతా ఇసుక వేసేసి పిల్లలు ఆడుకోవడానికి ఆ వాల్ పైన అంతా వాళ్ళను అట్రాక్ట్ చేయడానికి రకరకాల బొమ్మలతో చాలా బాగుంది.
అలాగే చిన్నపిల్లల కోసం ఇక్కడ ఈ మాల్ అంతా తిరగడం కోసం చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి. పిల్లల్ని ఆకర్షించడం కోసం ఇక్కడ డైనోసార్స్ పెయింటింగ్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళకు అమౌంట్ పే చేసి ఇక్కడ లోపలికి వచ్చి ఈ బొమ్మల పైన పెయింట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఒక బుల్లి డైనోసార్ ఇప్పుడే గుడ్డులో నుంచి బయటకు వస్తుంది. మన ఇండియాలో అయితే చాలా వరకు పిల్లలు ఎప్పుడు బయట ఆడుకుంటూ ఉంటారు. కానీ మాకు ఇక్కడ కువైట్లో అలాంటి అవకాశం ఉండదు. ఎప్పుడు ఆడుకోవాలన్నా ఇంట్లో ఆడుకోవాలి, లేదా ఇలాంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఆడుకోవాలి. ఇక్కడ పిల్లల్ని మనసులో పెట్టుకొని చాలా వరకు గేమ్స్ కానీ బొమ్మలు కానీ డిజైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లలకి కువైట్లో చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. మేము బయటకు వెళ్తున్నామని తెలిసి మా పాప ట్యూషన్ నుంచి అలాగే వచ్చేసింది. ఇవన్నీ చూసి నిజంగా తను చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. Please subscribe my channel and thanks for watching my video.